హాయ్ డియర్స్, హైదరాబాద్లోని బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి నిలయానికి చూడడానికి వెళ్ళాను. మన రాష్ట్రపతి ప్రతి సంవత్సరం డిసెంబర్లోని కొన్ని వారాల పాటు విడిది చేయడానికి ఇక్కడ వస్తారట. ఈ రాష్ట్రపతి నిలయం చాలా బాగుంటుందండి, ఒక్కసారైనా చూడాలి. పిల్లలకైతే పార్క్ చాలా బాగుంటుంది. సోమవారం రోజు సెలవు, మామూలు రోజులు అన్ని రోజులు ఉంటాయండి. పెద్దోళ్ళకైతే యాభై రూపాయల టికెట్, ఎనిమిది సంవత్సరాల పిల్లలకైతే ఫ్రీ అంటారు. హెర్బల్ గార్డెన్ కానీ, బొటానికల్ గార్డెన్ కానీ, ఇంకా ఇక్కడ లోపల ఉన్న అన్ని రాష్ట్రపతులకు సంబంధించిన వివరాలు, వింటేజ్ కారు, కలాం గారు వాడిన జట్కా బండి, ఇలా చాలా ఉంటాయి. వారం రోజుల పాటు exhibition జరిగిందని నేను వెళ్ళాను. అక్కడ exhibition రోజు అందరికీ ఫ్రీగానే ఎంట్రీ ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. లోపల పిల్లల్ని తీసుకుని వెళ్ళాల్సిన ప్లేస్ ఇది, తప్పకుండా వెళ్ళండి. తొంభై ఏడు ఎకరాల్లో ఉందండి ఇక్కడ. చాలా బాగుంటుంది హెర్బల్ గార్డెన్ అది. నాకైతే బాగా నచ్చింది. మీరు తప్పకుండా ఈసారి వెళ్ళండి. Thank you, thank you dears.